ఆర్మూరు జీవన్ రెడ్డి గారికి పైడి రాకేష్ రెడ్డి గారే కరెక్ట్ మనిషి.
ఎందుకంటారు అట్లా?
దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి. అక్క అతన్ని ఓడించాలి జీవన్ రెడ్డికి అని అంటే పైడి రాకేష్ రెడ్డి గారే కరెక్ట్. ఎందుకంటే అతని దమ్ముంది, ధైర్యం ఉంది, చేస్తున్నాడు.
ఓకే.
మొత్తం సపోర్ట్, జనాల సపోర్ట్ ఉంది. జనాల సపోర్ట్ ఉంది కాబట్టే కదా ఆయన ఎమ్మెల్యే అయ్యారు.
ఓకే.
సో ఆయనకు దమ్ముంది కాబట్టి ఈరోజు అది జీవన్ రెడ్డి పరిగెత్తాల్సిందే, పరిగెత్తిస్తాడు కూడా పైడి రాకేష్ రెడ్డి గారు.
ఓకే.
ఆయన ఏ వాగ్దానాలు చేశాడు, నేను అసెంబ్లీలో ఈ రకంగా చేస్తాననేది పూర్తి చేయడానికే అయ్యారు. సో అది పూర్తి చేస్తారు కూడా.
ఓకే.
ఆయన పూర్తి చేసే సత్తా ఉంది కాబట్టే ఆయనని పి ఆయనని జనాలు ఎన్నుకున్నారు, ప్రజలు ఎన్నుకున్నారు.
ఈరోజు పొద్దున నేను ఒక సోషల్ మీడియాలో పోస్ట్ చూసింది ఏంటంటే, గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలో ఒకరిది ఒక్కొక్క స్టైల్ అనమాట. ఒక పక్క పైడి రాకేష్ రెడ్డి గారిది అయితే, ఇంకో పక్క వెంకటరామరెడ్డి గారిది అయితే, ఎక్కడున్నారు ఈ నాయకులంతా? బీజేపీ వాళ్ళు గెలిచింది ఎనిమిది మంది అయితే ఒక్కొక్కడిని పరిగెత్తిస్తున్నాడు అని చెప్పేసి అండం. ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
మేము ఇంకా ఎనిమిది ఎనిమిది మందితోనే మొత్తం మేము రాష్ట్రాన్ని పరిగెత్తిస్తున్నాం. ఇంకా ఎక్కువ మంది వస్తే తప్పకుండా రేపు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇక్కడ ఉన్న అన్ని పదిహేడు స్థానాలలో భారతీయ జనతా పార్టీ గెలిచి ఇంకెంత పరిగెత్తిస్తామో మీరే ముందు ముందు చూస్తారు.
రేవంత్ రెడ్డి గారి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయింది, ఉచితాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపిస్తూ ఉంది. డెవలప్మెంట్ విషయం చాలా తక్కువగా కనపడుతున్న పరిస్థితి. సో గవర్నమెంట్కి ఏమైనా సలహాలు సూచనలు?
మేము కర్ణాటకలో చూ చూడట్లేదా? ఉచితం ఇచ్చి ఏం చేస్తున్నారు? ఇక్కడ ఆల్రెడీ కేసీఆర్ గారు రెండు లక్షల పైచిలకు కోట్ల రూపాయల ఇది చేస్తున్నారు, అప్పు చేస్తున్నారు. అది కాకుండా ఇంకా ఈయన ఫ్రీ ఇస్తానన్నాడు. ఈయన ఫ్రీ ఇచ్చే రకంలో ఆల్రెడీ ఆటో వాళ్ళు ధర్నా చేయడం స్టార్ట్ అయింది, మాకు ఉపాధి అంత పోయింది అని.
ఎస్, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి ధరణ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా ఆటో డ్రైవర్ల ఫ్యామిలీ కుటుంబాల విషయమే.
అంటే ఏం చేస్తున్నాడు? మొన్న ఖచ్చితంగా ఆటో అంటే వాళ్ళని ఎఫెక్ట్ చేస్తున్నారు. ఆటో వాళ్ళు ఎంత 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 రోజుకి ఎంత తీసుకుంటారండి? వాళ్ళకి రోజు ఆదాయము రెండు వందల నుండి మూడు వందలు తప్ప ఇంకెక్కువ ఉండదు.
ఎస్
అది రాకపోతే వాళ్ళ ఇల్లు ఎలా గడుస్తుంది? ప్రతి దగ్గర కూడా ఆటోలు లేకుండా ఎక్కడ కూడా ఉండదు.
ఎస్
అట్లాంటిది వాళ్ళకి దెబ్బతిన్నది ఎక్కడనంటే ఆటో.
బీజేపీ ఆటో డ్రైవర్ల పక్షాన నిలబడే విషయమే వస్తే ఏ రకంగా మీ స్టాండ్ ఉండబోతుంది?
తప్పకుండా మేము స్టాండ్ చేసుకుంటాం. అంటే మేము వ్యతిరేకం కాదు ఫ్రీ మహిళలకు ఇవ్వడానికి, కానీ వాళ్ళకు కూడా ఒక దారి చూపిమని.
ఓకే.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఒక స్కీమ్ తీసుకుంటే వేరే వాళ్ళకు కూడా ఒక దారి చూపించాలి. ఆ దారి చూపించమని కంపల్సరీగా అడుగుతాం. వాళ్ళ వాళ్ళకి ఏ దారి చూపిస్తారో మీరు అడగండి.
ఓకే.
మీరు చూపిస్తారో ముందు పెట్టాలి కదా. ఒక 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 దగ్గర మీరు ఒకవేళ డెవలప్మెంట్ చేస్తుంటే ఇంకో దగ్గర కూడా మీరు అట్లాగే దాన్ని కూడా కవర్ చేసుకుంటూ రావాలి. అదే కదా గవర్నమెంట్ అంటే. అంతేగాని ఒకటే మీరు మేము చేశాం కదా అని ఫ్రీ ఇచ్చుకుంటూ పోతే మరి వేరే వాళ్ళు ఏమైపోవాలి?
ఒక పక్క ప్రజా దర్బార్ గేట్లని ఎత్తేసి ప్రజాపాలనని ప్రజలకి దగ్గరికి తీసుకెళ్ళాము అనే విషయంలో అక్కడ రేవంత్ రెడ్డి ఉండకుండా డిప్యూటీ మన భట్టి విక్రమార్క గారు ఉండటం అనేది ఏ రకంగా చూడొచ్చు? సీఎం నివాసంలో ఈయనని పెట్టడం ఏ రకంగా చూడొచ్చు?
ఆయనకి వాస్తు బాగాలేదేమో.
భయపడుతున్నారేమో. సో అది వాళ్ళ ఇంటర్నల్.
ఓకే.
కానీ ఒక రకంగా చూసుకుంటే, నేను పర్సనల్గా చెప్తున్నాను, ఒక రకంగా చూసుకుంటే maybe he wants to, he's a senior senior most, so giving it like that అనేది కూడా ఉంటుంది. ఒక దళితుడిని కూడా ఇచ్చినట్టుగా అది కూడా ఒకటి ఉంటుంది. సో ఎన్ని రకాలు ఉంటాయో కానీ కానీ ఒకటి మాత్రము ఏంటి అని అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజా దర్బార్ అని అన్నారో ఆయన తీసుకోవాలి. ఆయన తీసుకున్న మనం చూసాం ఫస్ట్ డే ఎనిమిది వేల అప్లికేషన్స్ వచ్చాయని చెప్పారు. ఎనిమిది వేల అప్లికేషన్స్ వచ్చాయి అని. ఆ ఎనిమిది వేల అప్లికేషన్స్లో నేను ఒకటే ఒకటి అంటున్నాను, ఎన్ని సాల్వ్ చేశారు అనేది కూడా ప్రధ ముఖ్యమంత్రి కాదు అది కూడా వెల్లడి చేస్తే చాలా బాగుంటుందేమో అని అనిపిస్తుంది.
అంటే రిసీవింగే కాదు, ఎన్ని సాల్వ్ చేశారనేది కూడా
సాల్వ్ చేసేది అది అది ముఖ్యం కదండి.
ఎస్.
అది సాల్వ్ చేయకపోతే మీరు ప్రజా దర్బార్ పెడితే ఏమి ఇది ఉంటుంది? మా యూపీలో ప్రజా దర్బార్ మా యోగి ఆదిత్యనాథ్ గారు చేస్తారు, వెంటనే అక్కడ మళ్ళీ లెటర్ కూడా ఇస్తాడు, కొన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అయింది. అది పాలన.
ఒకటి శృతి గారు, యూపీ అంటే గుర్తుకొచ్చింది, ఆయన సీఎంగా లేనప్పుడు రెండే ఎయిర్పోర్ట్లు ఉండేవి, ఇప్పుడు పద్దెనిమిది ఎయిర్పోర్ట్లు ఆయన స్థాపించాడంటే అందులో ఎనిమిది కంప్లీట్ అయ్యాయి అన్నట్టు వింటున్నాం. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం యూపీకి ఇచ్చినంత నిధులు తెలంగాణ గవర్నమెంట్కి ఇవ్వలేదనేది ఒకటైతే, రెండోది సౌత్కి ఎప్పుడు మొండి చేయ ఉంటుంది అనేది ఉంటారు. ఈ వాదనని మీరు ఏ రకంగా సమర్థిస్తారు?
మీరు ఎందుకు అట్లా అనుకున్నారు? ఉపాధి హామీ ఎవరండి డబ్బులు ఇచ్చేది? మీకు ఫ్రీ సిలిండర్స్కి ఎవరు డబ్బులు ఇచ్చేది? ఫ్రీ రేషన్కి ఎవరు డబ్బులు ఇచ్చేది? మీకు ఊర్లలో ప్రతి ఊర్లో ఇప్పుడు లేదు.
ఇవి అన్ని రాష్ట్రాల్లో ఇస్తున్నారు కదా, అదనంగా తెలంగాణ గవర్నమెంట్కి కానీ బీజేపీకి.
ఎక్కడ అది అదనంగా మీకు మీ అదనంగా ఇక్కడ మేము ఇచ్చిన డబ్బులే మొత్తము కేసీఆర్ గారు లాస్ట్ టైం మొత్తం డైవర్ట్ చేశారు కదా. సోషల్ జస్టిస్కి ఇచ్చే డబ్బులు అన్నీ కూడా డైవర్ట్ చేశారు. ఎక్కడ డైవర్ట్ చేస్తున్నారు అని అడిగితే ఆయన ఇప్పటివరకు లెక్కలు ఇవ్వలేదు. లెక్కలు ఇవ్వమని చెప్పండి. ఆయన ఒకవేళ డైవర్ట్ చేయకపోతే లెక్కలు ఇవ్వమని చెప్పండి, ఇచ్చామో లేదో అనేది తెలుస్తుంది. ఇక్కడ ఈ రాష్ట్రంలో
అసలు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే బీజేపీ ప్రతిసారి ఆరోపించింది ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని. అవినీతి జరిగినప్పుడు ప్రధానంగా కేంద్రంలో మీ పార్టీయే ఉన్నప్పుడు దాని మీద ఎందుకు దర్యాప్తు జరగలేదు?
ఇప్పుడు మీరు మేడిగడ్డ మీద మేడిగడ్డ మీద మీరు మేడిగడ్డ మీద మేడిగడ్డ చూస్తూనే ఉన్నారు ఏమవుతుందో అనేది.
ఒకటి. రెండోది, లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికింది కవిత గారు అని చెప్పినప్పుడు ఆయనను అరెస్ట్ ఎందుకు చేయలేదు ఆమెని?
ఏమైందో చూశారు కదా. మరి అది అక్కడ ఇన్ని సం ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో ప్రాజెక్ట్స్ నడిచాయి, కానీ అక్కడ మాత్రం ఎందుకు క్రాక్ వస్తుంది? ఎక్కడ అంటే జరగలేదా? అవినీతి జరగలేదా?
వాస్తవంగా అవినీతి జరిగినప్పుడు మరి కేంద్ర సంస్థలు దర్యాప్తు చేయాలి కదా.
అవినీతి జరగలేదా? ఎక్కడ దర్యాప్తు దర్యాప్తు చేసిన తర్వాతనే మేడిగడ్డ తెలిసింది. వెంటనే మాకెప్పుడు తెలిసిందో మా బృందం వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ నుండి బృందం వచ్చి అక్కడ మొత్తం ఇన్స్పెక్షన్ చేసి ఆ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ మళ్ళీ జరుగుతుంది.
కేవలము ఇప్పుడు అవుతోంది అని మేము ఒక్కటి వాదన మాత్రమే కాదు, దాన్ని ప్రూవ్ కూడా చేసాం. ప్రూవ్ చేసి చెప్పడం జరిగింది. వెంటనే దాని మీద ఉన్న అన్నీ కూడా తీసుకుంటాం, దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో గవర్నమెంట్ మారింది. ఇప్పుడు మళ్ళీ కొత్త ఈ గవర్నమెంట్ని కూడా అడగడం జరుగుతుంది, ఎవరెవరు చేశారు, ఏం చేశారు అనేది. సో అది కంపల్సరీగా ఉంటుంది. మేము చెప్పిన దాన్ని ప్రూవ్ చేసాం.
శృతి గారు పార్టీ పరంగా
మేము కాళేశ్వరంలో నడుస్తోంది, కరప్షన్ నడుస్తోంది అనేది మేము ప్రూవ్ చేసాం. మీరు మేడిగడ్డ చూడవచ్చు.
శృతి గారు పార్టీ పరంగా అంతర్గత విషయాలలో మీ అడ్మినిస్ట్రేషన్ చాలా స్ట్రాంగ్గా, పార్టీ పరంగానే చాలా బిజీగా ఉంటారని తెలుస్తూ ఉంటుంది. ప్రజాక్షేత్రంలోకి వచ్చేది ఎప్పుడు, ప్రత్యక్ష రాజకీయాల్లో పోరాడేది ఎప్పుడు, గెలిచి నిలిచేది ఎప్పుడు?
మా ఆర్గనైజేషనే అలాంటిది. మేము ఇది చేసుకుంటూ కూడా ప్రజాక్షేత్రంలో కూడా తిరుగుతాం. ఇవి రెండు స్ట్రాంగ్ ఉంటేనే ఒక నాయకుడు అవ్వగలుగుతాడు. కేవలం ప్రజాక్షేత్రంలో ఉంటూ ఆర్గనైజేషన్ని మర్చిపోతే కాలేరు, లేదా కేవలం దీంట్లో ఉంటూ ప్రజాక్షేత్రంలో ఉంటే కూడా అది కాలేదు, బ్యాలెన్స్ కాలేదు. ఇవి రెండు బ్యాలెన్స్ చేయాలంటే ఆర్గనైజేషన్లో ఉండాలి, ప్రజలలో కూడా ఉండాలి. అది కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలలోనే సాధ్యమవుతుంది.
ఓకే
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలలో కంపల్సరీగా organisation skills as well as మాకు ప్రజాక్షేత్రంలో ఉండే ఉంటేనే, ఆ కాంబినేషన్ అవుతేనే మేము గెలుస్తాము.
మేడం, ఏం అడిగినా సరే ముక్కుసూటి సమాధానం మీ నైజాం కనిపిస్తూనే ఉంది. గంట నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా కూడా ఎక్కడో ఇంకా కొద్దిగా మిమ్మల్ని పెంచే అనే ఉద్దేశంతో ఇది జస్ట్ లైక్ అ గేమ్ అంతే. అంటే మీ అభిప్రాయాన్ని మీరు సూటిగా చెప్తే సరిపోతుంది. ర్యాపిడ్ ఫైర్ విషయంలో ఈ సరదాగా మీతో ఆడాలని ఉద్దేశిస్తున్నాం. నరేంద్ర మోడీ ఆర్ అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు?
Atal Bihari Vajpayee is a inspiration to many people. ఆ ఇన్స్పిరేషన్ని ట్రూగా చేసింది నరేంద్ర మోదీ గారు.
సో ఇద్దరికి ఓటేస్తారా? కానీ మీరు సెలెక్ట్ చేయాల్సింది ఒక్కరిని అన్నప్పుడు
ఇద్దరిని సెలెక్ట్ చేస్తాను నేను, because one face is there. ఆలోచనని రియాలిటీకి తీసుకొచ్చింది నరేంద్ర మోదీ.
బండి సంజయ్ ఆర్ కిషన్ రెడ్డి?
కిషన్ రెడ్డి గారు ఆలోచనని బండి సంజయ్ గారు రియాలిటీ తీసుకొచ్చారు. వాళ్ళిద్దరు కాంబినేషనే ఈరోజు మాకు ఎనిమిది సీట్లు వచ్చాయి.
అంటే ఇద్దరిలో ఒకరికి ఓటేయరు అనమాట.
మా ఇద్దరు, నేను చెప్పాను కదా, organisation as well as strong, that both gave us eight seats.
Okay, Dharmapuri Arvind or Raja Singh?
Both combinations, both are very good.
ఒకరికి సెలెక్ట్ చేయాలి మేడం.
Ultimate ulti ultimate combination. దీన్ని అసలు ఎవరు మీరు సూపర్ మ్యాన్ లేకపోతే స్పైడర్ మ్యాన్ ఏదో కాదు, this is the ultimate combination. ఈ రెండు కాంబినేషన్స్ ఉంటే ఏదైనా సాధించగలరు.
అంటే ఖచ్చితంగా నేను ఇబ్బంది పెడుతున్నట్టుగా కనిపిస్తుంది, ఎందుకంటే ఇద్దరిలో ఒకరిని సెలెక్ట్ చేయలేదు, ఇక్కడ ఒక ఆధిపత్యాన్ని చెలాయించినట్టు అయితే అనిపించింది.
ఏ మా మేము మే మా మీరు కాంబినేషన్స్ అడిగేవి ఎట్లా ఉన్నాయని అంటే మేము కూడా ఊహించలేదు ఈ కాంబినేషన్స్ వస్తే ఎక్స్ప్లోడ్ అవుతుంది అని. సో అదే విషయం.
సరే, కామారెడ్డి వెంకటరామరెడ్డి గారు లేకపోతే ఆర్మూర్లో పైడి రాకేష్ రెడ్డి గారు?
Venkatramareddy is a person who can make people to lose, chief మినిస్టర్ని లూజ్ చేయించే, కాబోయే చీఫ్ మినిస్టర్ని ఇది చేశారు.
okay,
పైడి రాకేష్ రెడ్డి రన్ చేయిస్తున్నాడు. They both are excellent person.
చలో, మీ ఇద్దరు పార్టీ పర్సన్స్ని పెట్టి ఇబ్బంది పెట్టినట్టు కాకుండా Rajasekhar Reddy గారా చంద్రబాబు నాయుడు అంటే ఏం చెప్తారు?
ఇద్దరిని నో అంటాను, ఎందుకంటే వాళ్ళిద్దరికంటే బెస్ట్ మా నాయకులు ఉన్నారు నరేంద్ర మోదీ గారు.
ఇద్దరు పేర్లు చెప్పి ఇబ్బంది పెట్టాను కాబట్టి ఈసారి ఒకళ్ళ పేరే చెప్తాను. ఆ పేరు చెప్పగానే మీ మనసులో వచ్చే వన్ వర్డ్ ఆన్సర్ ఏదన్నా ఉన్నా చెప్పండి. Narendra Modi, Atal Bihari Vajpayee, Etela Rajender,
Dynamic person, soft and a kind hearted, very silent but a knowledgeable person, aggressive and a very very nice person, thinks about the people's emotions and reacts to it.
Bandi Sanjay, Kishan Reddy, Dharmapuri Arvind,
Very satire person, but has got a very cool minded, very aggressive and and very strong person to uh, do the thing what he likes.
Raja Singh, Yogi Adityanath, Amit Shah,
Extraordinary, strategically very excellent person.
K C R,
Strategically good, but in a negative way.
చంద్రబాబు Naidu, Jaganmohan Reddy, Rajasekhar Reddy,
Administrator, just because of his father. Excellent person to the ground level.
Bangaru Laxman,
Thinks about the future as well as the present person.
Bangaru Shruti,
Bangaru Shruti follows the ideology and sticks to the present generation.
Telangana.
A future for Bharatiya Janata Party.
Bangaru Shruti గారి పెళ్ళి ఎప్పుడు?
<laughs> దేశం గురించి అంకితం అవ్వాలి.
నిజంగానే మీరు కలలు కంటున్న కలలన్నీ నిజంగా అవన్నీ సిద్ధింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫైనల్గా నాగర్ కర్నూలు ప్రజలకి ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే, ఎందుకంటే బేసిక్గా అక్కడ నుంచి మీ పేరు వినిపిస్తుంది కాబట్టి, గతంలో మీరు ఎంపీగా కంటెస్ట్ చేశారు కాబట్టి, ఇప్పుడు కూడా చేసే పరిస్థితులు కల్పిస్తుంది పార్టీ అని నమ్ముతూ, నాగర్ కర్నూలు ప్రజలకి ఫైనల్గా మీరు ఏమైనా చెప్పాలి అని అనుకుంటే ఏం చెప్తారు?
నేను నాగర్ కర్నూలు ప్రజలకి ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. మన పార్లమెంటు అభివృద్ధి చెందాలి అని అంటే, మన పార్లమెంటు కూడా అన్ని పార్లమెంట్స్ లాగా ప్రతి ఒక్కటి ఆ పార్లమెంట్కి రావాలంటే, ఉద్యోగాలు రావాలన్నా, ఇండస్ట్రీ రావాలన్నా, హైవే రావాలన్నా, లేదా రైల్వే రావాలన్నా, మనము అందరం కూడా శ్రీ నరేంద్ర మోదీ గారిని గెలిపిస్తే తప్పకుండా మనకు అక్కడ ప్రతి ఒక్కటి మనకు కావాల్సినది అన్నీ కూడా చేకూరుతాయి. As well as one of the best parliaments అనేది కూడా మనం చేయాలి. కాబట్టి మీ అందరికీ కోరేది ఒకటే, దయచేసి ఆలోచించి ఓట్ చేయండి. శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో సెక్యూరిటీ ఉండాలి, మన నాగర్ కర్నూలులో సెక్యూరిటీ ఉండాలి, మన పార్లమెంట్లో ఈ దేశం నుండి కాపాడ కాపాడాలి అని అంటే అది కేవలం ఒకటే వ్యక్తి కాబట్టి అది నరేంద్ర మోదీ గారు. మీరందరూ కూడా ఆలోచించి నరేంద్ర మోదీ గారికి ఈసారి మూడవసారి కూడా ఆశీర్వాదం ఇవ్వాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో నాగర్ కర్నూలు ప్రజలందరికీ కూడా, నాగర్ కర్నూలు ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, రోడ్డు, రవాణా, విద్య, వైద్యం కావాలి అని అనుకుంటే, ఇరిగేషన్స్ ప్రాజెక్ట్స్ రావాలంటే, ఇండస్ట్రీస్ రావాలి అని అంటే జస్ట్ థింక్ bangaru sruthi. So మనస్ఫూర్తిగా మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఫైనల్గా మా ఛానల్ మోటో జై జవాన్ జై కిసాన్ అని మీరు మూడు సార్లు అంటే I close my interview.
మేము ఎప్పుడు అంటాం, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై హింద్.
జై జవాన్ జై కిసాన్, జై హింద్.
నమస్కారం, ధన్యవాదాలు.
Thank you so much.